లెక్కలు రావాలంటే దిక్కులు చూడకుండా తినని చెప్పేది మా అమ్మ చిన్నప్పుడు ఈ కూర చేసినప్పుడల్లా. అప్పుడు మనకు తెలియదు కదా, దృష్టి పెడితే వస్తుంది కానీ మ్యాథ్స్ బెండకాయ తింటే కాదని. కష్టంగా ఉన్నా ఇష్టంగా తినేదాన్ని. అంటే అప్పట్లో మనం మ్యాథ్స్ లో కొంచెం వీక్లేండి. అప్పట్లో అంటున్నానని ఇప్పుడేదో ఇరగదీస్తాను అనుకోకండి. ఇప్పుడంటే మనకి నెలకి ఎంత వచ్చింది, అందులోంచి సరుకులకి ఎంత అయింది, పిల్లలకి ఎంత అయింది, కూరగాయలకి ఎంత అయింది, అన్ని పోగా ఎంత మిగిలింది, కూడికలు తీసివేతలే కదా. అప్పుడు అలా కాదుగా. ఫ్యూచర్ లో ఇంతకంటే మనకి ఎక్కువ మ్యాథ్స్ అవసరం పడదని అనుకుంటే అప్పుడు అంత కష్టపడి ఉండేదాన్ని కాదు. అదేంటో ఎంత కష్టపడ్డా 25కి మాక్సిమం 10, 11, 9కి పాస్. పరబ్రహ్మం సార్ అని ఒక ఆయన ఉండేవాడు. అసలు ఆయన కొట్టేవాడండి. చెక్క స్కేల్ అయితే ఇరిగిపోయిద్ది, ఇనప స్కేల్ అయితే వంగిపోయిద్ది. అట్ట కొట్టేవాడు, చేతులు పొంగిపోయాయి. అప్పుడు ఎంత ఏడ్చేవాళ్ళమో ఇప్పుడు అవన్నీ గుర్తు తెచ్చుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది మరేంటో. ఇంకా బెండకాయ ఫ్రై విషయానికి వస్తే ఇంగ్రీడియంట్స్ అన్ని స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి. ఓ చిన్న టిప్ చెప్తాను, తెలియని వాళ్ళ కోసం మాత్రమే, తెలిసిన వాళ్ళ కోసం కాదు. బెండకాయ ఫ్రై పొడి పొడిగా రావాలంటే ఫస్ట్ పాన్ లో ఆయిల్ ఏం లేకుండా బెండకాయ ముక్కలు వేసుకొని ఓ 3 to 4 minutes dry roast చేసుకోవాలి. ఇదే టిప్పు.